అందరికీ నమస్తే అండి. మన వ్యవస్థలో, ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో, ఈ పరిపాలనా వ్యవస్థలో బలి పశువులుగా మారుతున్నది పోలీసులే ఖచ్చితంగా. ఎందుకంటే చాలా ఆసక్తికరమైన వీడియో ఇది. మనం సమాజంలో పోలీసులకి ఒక ప్రత్యేకమైన భాగం ఉంది, స్పెషల్ రోల్ ఉంది. పోలీసులు అంటే కొంతమందికి భయం ఉంటుంది, కొంతమందికి గౌరవం ఉంటుంది. కానీ ఇప్పుడు పోలీసులను చూస్తే జాలి పడాల్సిన పరిస్థితి, పోలీసులను చూస్తే అసహించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకు ఇలా మారింది? పోలీసులను చూస్తే భయపడాల్సిందో లేదంటే గౌరవంతో సెల్యూట్ చేయాల్సిన స్థాయి నుంచి అయ్యో పాపం ఈయన పోలీసురా, పాపం వదిలేయరా అని జాలి పడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రభుత్వాలు వాళ్ళతో అలా ఆడుకుంటున్నాయి, వాళ్ళని అలా వాడుకుంటున్నాయి. పోలీసుల్లో వ్యవస్థలో కూడా కొంతమంది చేసిన తప్పుల కారణంగా వ్యవస్థకు మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది. సరే, ఈ తప్పులు, అవినీతి, ఈ లంచాలు ఇవన్నీ కాసేపు పక్కన పెడితే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా తమ రాజకీయ ప్రత్యర్థుల మీద కక్ష సాధించడానికి ప్రభుత్వాలు పోలీసులనే ముందుకు నెడతాయి, పోలీసులనే వాడుకుంటాయి. ఆ నాయకుడికి ఎవరైనా నచ్చలేదంటే పోలీసుల్ని పిలిచి ఆడి మీద కేసు పెట్టు అంటారు. కేసు పెడతావా పెట్టవా? లేదు సార్, చట్టం ఒప్పుకోదు సార్, పెట్టడానికి కుదరదంటే అయితే సెలవు పెట్టి వెళ్ళిపో, నేను ఎస్పీకి కంప్లైంట్ చేస్తా వెళ్ళిపో. ఇదే ఎమ్మెల్యేల వాదన. తమ రాజకీయ ప్రత్యర్థుల మీద కోపం వస్తే ఫస్ట్ పోలీసుల్ని పిలిపించడం, వాళ్ళ ద్వారా అక్రమ కేసులు పెట్టించడం. అవతల అక్రమ కేసులు ఎదుర్కొన్న వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరుగా. ఈ పోలీసు మీద కోపం పెంచుకుంటాడు, నాయకుడి మీద కోపం పెంచుకుంటాడు. రేపు పొద్దున్న వాళ్ళు అధికారంలోకి వచ్చాక ఆ నాయకుడు ఈ నాయకుడు ఒకటైపోయి ఈ పోలీసు బుక్ అయిపోతాడు, బలిపశువు అయిపోతాడు. ఇప్పుడు అది జరుగుతోంది, ఇప్పుడు అదే జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే జరుగుతుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల్ని ఇష్టానుసారం వాడేశారు. కొంతమంది పోలీసులు భయంతో చేశారు, కొంతమంది పోలీసులు తప్పక చేశారు, కొంతమంది పోలీసులు వైసీపీ అంటే ఇష్టంతో మోజుతో చేశారు. సరే, వైసీపీ అంటే ఇష్టంతోనో మోజుతోనో చేసిన వాళ్ళని ప్రత్యేక కేటగిరీ కింద పక్కన పెట్టినా భయపడుతూ, కష్టపడుతూ, అయిష్టంగా, బలవంతంగా భయంతో చేసిన వాళ్ళని వదిలేయచ్చుగా, ఉపేక్షించచ్చుగా, వీళ్ళు ఉపేక్షించట్లా. అది జరుగుతుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంటర్నల్గా పోలీసులకి ఏమీ మనశ్శాంతి లేదు, వాళ్ళకి సరెండర్ లీవ్స్ లేవు, వీక్ ఆఫ్స్ లేవు, స్టాఫ్ రిక్రూట్మెంట్ లేదు. ఎప్పుడో 2020లోనో 2021లోనో హామీ ఇచ్చారు, 21,000 కానిస్టేబుల్ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, సంవత్సరానికి 6,100 చొప్పున, సంవత్సరానికి 6,000 చొప్పున భర్తీ చేస్తానని అప్పుడు సీఎం గారు హామీ ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు. అది భర్తీ అవల. ఆ హామీ ఇచ్చి 4 సంవత్సరాలు అయింది, ఇప్పటికీ భర్తీ అవల. ఈ ప్రభుత్వం వచ్చి ఈ 6 నెలల్లో ఇంకా కానిస్టేబుల్ భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలి. ఆ హోంగార్డుల రిజర్వేషన్లకు సంబంధించి కోర్టులో పెండింగ్ ఉండడంతో దాన్ని అలా ఆపేశారు.
ఇప్పుడు ఎన్ని విషయాలు తెలుసా, పోలీసులకి వీక్ ఆఫ్ ఇవ్వట్లా, ఇంపాసిబుల్, ఇవ్వట్లేదు. వాళ్ళకు వీక్ ఆఫ్స్ ఇవ్వాలి అంటే స్టాఫ్, అడిషనల్ స్టాఫ్ ఉండాలి. ఒక పోలీస్ స్టేషన్లో 15 మంది కానిస్టేబుల్ ఉండాల్సిన చోట 10 మందో 11 మందో ఉంటున్నారు. 15 మంది ఉండాల్సిన చోట 17 మంది ఉంటే అప్పుడు వీక్ ఆఫ్స్ ఇవ్వడానికి, అడ్జస్ట్మెంట్లు చేయడానికి అవుద్ది. కానీ సిబ్బంది ఉన్న సిబ్బందే తక్కువ ఉంటే ఎలా వీక్ ఆఫ్స్ ఇస్తారు? పోనీ వీక్ ఆఫ్స్ ఇవ్వకపోతే లేదు, ఈ సరెండర్ లీవ్స్ ఇస్తారా? సరెండర్ లీవ్స్కి ఇవ్వరు, ఆ అమౌంట్లు ఇవ్వరు. అలాగే టీఏ, డిఏ ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఇవ్వరు. ఇలా ఏ ఒక్కటి కూడా అమలు అవ్వట్ల. వాళ్ళకి ఏ ఒక్కటి అమలు కాకపోవట్లేదు సరికదా, ఒత్తిళ్ళు, రాజకీయ ఒత్తిళ్ళు, విపరీతమైన ఒత్తిళ్ళు. ఒక ఎమ్మెల్యే కోపం వస్తే ఫస్ట్ పోలీసునే పిలిచి తిడతాడు, ఒక ఎంపీకి కోపం వస్తే ఫస్ట్ పోలీసునే పిలిచి తిడతాడు. ఇది దీనికి కారణం ఏంటంటే, యాక్చువల్లీ ఎవరైనా ఉద్యోగులకు ఏదైనా అన్యాయం జరిగితే సంఘాలు ఉంటాయి. ఇప్పుడు ఉపాధ్యాయుల్లో ఎన్ని సంఘాలు ఉన్నాయి? యూటీఎఫ్ ఉంది, ఎస్టీఎఫ్ ఉంది, తర్వాత ఇది వైఎస్ఆర్టీఎఫ్ ఉంది, తర్వాత తెలుగుదేశం పార్టీకి లింకుడు కూడా ఏదో ఉంది, నాకు పేరు తెలియదులే. ఇట్లా రకరకాల లింకుడు ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. మరి పోలీసుల్లో సంఘాలు ఉన్నాయా? ఉద్యోగుల సంఘాలు ఉన్నాయి, ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి, అంగన్వాడీల యూనియన్లు ఉన్నాయి, ఆశా వర్కర్ల యూనియన్లు ఉన్నాయి. ఇన్ని యూనియన్లు ఉన్నా పోలీసులకు సంఘాలు లేవు. ఉపాధ్యాయులు రోడ్డు ఎక్కగలరు, లేదా ఇంకెవరైనా ఇంకే ఉద్యోగైనా కష్టం వస్తే రోడ్డు ఎక్కగలరు, పోలీసులు రోడ్డు ఎక్కలేరు. రోడ్డు ఎక్కిన వాళ్ళనే వీళ్ళు ఆపేయాలి. ఒక్క 24 గంటలు రాష్ట్రం మొత్తం పోలీసులు డ్యూటీ చేయడం మానేస్తే రాష్ట్రం అల్లకల్లోలం అయిపోద్ది. అంతగా వీళ్ళ మీద డిపెండ్ అవుతున్నప్పుడు ఒక నాయకుడు కానీ, ఒక సాధారణ నేను వీడియోలు చేస్తున్నానండి, రేపు పొద్దున్న నా మీద ఎవడైనా కేసు పెడతాడు, పోలీసులేగా వచ్చి నన్ను తీసుకెళ్ళాలి. అంటే అవతల నాయకుడికి పెయిన్ వచ్చినా పోలీసులే చూడాలి, ఇక్కడ నన్ను నా వైపు నిలబడాల్సింది నాకు తెలిసిన పోలీసులే నిలబడాలి. అంటే అన్ని వైపులు కూడా వీళ్ళే చూసుకోవాలి. సో ఎవరికో ఒక ఉద్యోగికి జీతం పెంచుతానని ప్రభుత్వం పెంచలేదు అనుకోండి, వాళ్ళు రోడ్డు ఎక్కినప్పుడు వాళ్ళను అడ్డుకోవాల్సింది పోలీసులే. అంటే ఇలా ఎక్కడ చూసినా ఏ సమస్య వచ్చినా పోలీసులే ముందు ఉండాలి. కానీ వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళు కూడా ముందు ఉండలేకపోతున్నారు. అందుకని వాళ్ళకి ప్రభుత్వాలు హామీలు ఇవ్వడమే తప్ప దాన్ని నిలబెట్టుకోవట్లే. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది పోలీసు కుటుంబాలు ఆవేదన ఇది. దీన్ని బయటకు మాట్లాడలేరు, లోపల దాచుకోలేరు. సో ఇట్లా దీనివలన కొంతమంది బరస్ట్ అవుతారు, కొంతమంది అవినీతికి అలవాటు పడతారు, కొంతమంది అనవసరంగా ఈ ఉద్యోగం చేస్తామంటారు, కొంతమంది ఏమో మానసికంగా ఒత్తిళ్ళకు గురవుతారు, కొంతమంది ఉద్యోగం మానేసి అనవసరంగా పోలీస్ అయ్యామనుకుంటారు. ఒకప్పుడు వేరు పోలీసు. నేను జర్నలిస్ట్ అయిన కొత్తలో 2009, 2010 ఆ టైంలో అయినా కాస్త పోలీసు ఉద్యోగం అంటే గౌరవం ఉండేది.
మేము పిచ్చపాటి మాట్లాడినప్పుడు వాళ్ళు కాస్త సరదాగా ఉండేవాళ్ళు. అలా అలా కాలం గడిచే కొద్దీ పోలీసుల్లో అసహనం పెరిగిపోతుంది, మనశ్శాంతి కరువు అవుతుంది, ఒత్తిళ్ళు పెరిగిపోతున్నాయి, తిట్లు పెరిగిపోతున్నాయి. వాళ్ళని చూస్తే జాలిపడాల్సి వస్తుంది, వాళ్ళు చూస్తే బయట భయపడాల్సింది పోయి వాళ్ళ మీద అజమాయిషి పెత్తనం ఎక్కువైపోతుంది. సో ఇవన్నీ ఉన్న కారణంగా వాళ్ళ అవినీతి వ్యవహారాలు కూడా పెరుగుతున్నాయి అన్నమాట. సో దీనిలో మార్పు రావాలి అంటే ఒక 24 గంటలు పోలీసులు డ్యూటీ చేయడం మానేస్తే అప్పుడు రాష్ట్రంలో వ్యవస్థలన్నీ దిగొచ్చి, ప్రభుత్వాలు దిగొచ్చి మీకు ఏం కావాలో అవి చేస్తాయి. కాకపోతే అది మీరు చేయలేరు, పోలీసులు అది చేయలేరు. కాబట్టి రాజకీయాలు ఆ పార్టీ అయినా ఇలాగే ఉంటుంది, ఈ పార్టీ అయినా ఇలాగే ఉంటుంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలీసులకు హామీ ఇచ్చారుగా. ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, విపక్షంగా ఉన్నప్పుడు పోలీసులకు హామీ ఇచ్చారుగా, నేను పోలీస్ కానిస్టేబుల్ బిడ్డనే, మీ కష్టాలు నాకు తెలుసు అని చెప్పారుగా. ఏం జరుగుతుంది? ఈ 6 నెలల్లో ఏమైనా ఇచ్చారా? సో ఇవన్నీ అంతే, అలాగే జరుగుతుంది అన్నమాట. Thank you.